ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాలు ఎన్నో ఇళ్ళు నేలమట్టమైనాయి, అనేక కుటుంబాలు వీధిన పడ్డారు. మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, అమరావతి కానీ, విజయవాడ కానీ, రాజధానిగా కానీ, హైకోర్టు కానీ అనుకూలమైన ప్రాంతం కాదు, కర్నూలులో ఏర్పాటు చేయండి చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము కర్నూలు ఎందుకు అడుగుతున్నామంటే ఇది కరువు ప్రాంతం, ఒక పరిశ్రమ నెలకొల్పడానికి మంచి అవకాశం, వేదిక అవుతుంది కర్నూలు. ఈరోజు హైకోర్టులో భారీ వర్షాల వల్ల నీరు గారి ఫైల్స్ తడిసిపోతున్నాయని మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం తాత్కాలిక భవనాలు నిర్మించకుండా శాశ్వతమైన భవనాలు నిర్మించడానికి ప్రయత్నించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఎందుకంటే హైకోర్టు కొన్ని వందల కుటుంబాలకు జీవితాలకు సంబంధించిన ఫైల్స్ ఉంటాయి. ఏమాత్రం పాడైతే వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి హైకోర్టును కర్నూలులో ఏర్పాటు చేయాలని ఒక రాయలసీమవాదిగా, ఒక కాంగ్రెస్ వాదిగా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మాది నుంచి మేము కోరుతున్నాం, ఎందుకు మీరు కర్నూలుని, రాయలసీమ ప్రాంతాన్ని విస్మరిస్తున్నారు? ఒక ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయండి, కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయండి. తాత్కాలిక భవనాలు నిర్మించి కోట్లాది రూపాయలు వెచ్చించి మళ్ళీ నష్టపోవడం ఎందుకు? శాశ్వతమైన భవనాలు నిర్మించండి, వేదిక కావాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాను.